మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థను ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పరిశీలించారు. వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాల్లో ముంపుకు గురి కావడంతో పాటు మెయిన్ డ్రైనేజ్ బ్లాక్ అయ్యే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆదివారం ఉదయం ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. తాగునీటి వ్యవస్థ బాగు కోసం ప్రత్యేకంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సోమవారం నుండే పూడిక తీసే పనులు ప్రారంభం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ కిషోర్ మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. అంతేలే.
చినుకు పడితే చాలా కుటుంబాలకు కునుకు లేకుండా చేస్తున్న డ్రైనేజ్ సగానికి పైగా పూడిక పేరుకుపోయి మురుగునీటి కాలువ సామర్థ్యం తగ్గిపోయి వర్షపు నీరు సక్రమంగా పారని కారణంగా ఎక్కడికక్కడ రోడ్లపైనకి, ఇళ్లల్లోకి, షాపుల్లోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న కౌన్సిల్ సమావేశంలో దీనిపైన చర్చించాం. ఈరోజు కమిషనరు, మున్సిపల్ అధికారులను తీసుకొచ్చి దీన్ని చూయించాం. రేపే పనులు ప్రారంభం చేయమని, తక్షణం పూడిక తీసి ఈ మురుగునీటి కాలువ సామర్థ్యాన్ని పెంచమని, ఇది ఎక్కడైతే పుట్టప్ప తోట వరకు ఉందో అక్కడి వరకు పూడిక తీసి వర్షపు నీరు సక్రమంగా పారే విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను కోరాం. వాళ్ళు రేపే పనులు ప్రారంభం చేస్తామని చెప్పారు. ఇది మనం చేయించకపోతే వర్షపు నీరు రోడ్ల మీదకి, ఇళ్లల్లోకి చేరి ప్రజలందరూ కూడా నానా అవస్థలు పడతారు. గతంలో చూసాం. ఆ అవస్థలు పునరావృతం కాకుండా ఉండడానికి ఈరోజు మున్సిపల్ అధికారులకు తగిన సూచనలు చేయడం జరిగింది.